మా అత్తయ్య అయితే ఇక్కడ లేదనమాట, ఖమ్మంలో ఉంది.
ఈ బట్టలు పెట్టి మంచిగా
మా మామగారు అయితే తీసుకొచ్చారు చట్నీని. ఇంకా దాన్ని అయితే ప్యాక్ చేస్తున్నారు. అయితే ఆ చట్నీ అయితే ప్యాక్ చేస్తున్నారు, ఎందుకంటే స్మెల్ పోకుండా మంచిగా ప్యాక్ చేస్తున్నారు అనమాట. మేమైతే కొంచెం కొంచెం అయితే ఉంచుకున్నాం, కొంచెం చట్నీ అయితే ఉంచుకున్నాము. ఇంకా అదంతా పైన అయితే పెట్టేసుకుంటాం అనమాట. ఇదైతే మా ఖమ్మంకి తీసుకెళ్తాడంట మా మామగారు.
ఆడపడుచు.
ఇంకా ఇంకా ఇదే అండి, చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలో ఆవకాయ కలుపుకొని తింటే, ఏం వేసుకొని తినాలా ఆవకాయలు?
నెయ్యి అంటే మజా ఉంటుంది ఇక.
నెయ్యి వేసుకొని తింటే మజా ఉంటుందంట.
వేడన్నం నెయ్యి వేసుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంటుంది.
మీరు టేస్ట్ చూసిరు, మేమే తినలేదు, మాకే కొంచెం లేటుగా వచ్చిందనమాట.
నోరు ఊరుతుంది కానీ
తిందాం నైట్ వేడివేడి అన్నం వండుకొని.
ఆడబెడదాం
ఇది పైన కిచెన్లో పైన పెట్టేసుకుందాం, ఓకేనా? మీరైతే పచ్చడి మాత్రం అడగద్దు మమ్మల్ని. ఓకే, బాయ్ చెప్పండి అంకుల్, బాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి చెప్పండి.
బాయ్
Like and share, subscribe ఇంగ్లీష్లో చెప్పండి.
bye bye బాయ్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూసి లైక్ చేయండి, ఆనందించండి.
లైక్ చేయండి, షేర్, మా కోడలికి సపోర్ట్ చేయండి అని చెప్పండి.
మా కోడలికి సపోర్ట్ చేయండి అందరూ. బాయ్.
మా ఖమ్మం వాసులందరికీ చెప్పండి. ఖమ్మం వాళ్ళకి ఏమైనా చెప్తున్నారా?
ఖమ్మం, మా ఖమ్మం వాళ్ళు అందరూ చెప్పండి. మా వాళ్ళకి,
ఇంక ఖమ్మం వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఖమ్మం వాళ్ళకి ఏం చెప్తున్నా ఇక పచ్చడి తీసుకుపోయినా మా కొడుకు కోడలికి జాడీలు కొనుక్కొచ్చాను, జాడీలు పెట్టినా మంచి ప్యాక్ చేసి పెట్టినా. మళ్ళీ ఖమ్మం తీసుకోవాలి మళ్ళీ బిడ్డకి.
సరే, మళ్ళీ ఖమ్మం తీసుకుపోవాలి, మా ఆడపడుచుకి తీసుకెళ్ళాలన్నమాట. వాళ్ళ గృహప్రవేశం అయింది కదా, ఫస్ట్ మాకు వచ్చింది, తర్వాత మా ఆడపడుచుకంట, నెక్స్ట్ అక్కడికన్నమాట ట్రిప్పు.
కోడలు అయిపోయింది, బిడ్డకు పోవాలి. అది
ఓకేనండి, thank you so much. పచ్చడి మాత్రం అడగొద్దు, మా అత్తయ్య ఊరుకోదు.
అడగబాకండి ఎవరు. మా హోంశాఖ వస్తే ఊరుకోరు ఇక. Home minister
okay okay అండి, thank you so much, thank you. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చూపియండి, మా పచ్చడి కూడా చూపియండి, మా అత్తయ్యని పరిచయం చేయండి.
10 మంది చూపియండి, 10 మంది పెట్టండి.
ఈసారి నెక్స్ట్ టైం మా అత్తయ్యని పరిచయం చేస్తా, ఈసారి మిస్ అయింది. ఇప్పుడైతే మా మామగారిని చూపించిన, మీకు తెలుసు ఆల్మోస్ట్. మా అత్తయ్యని కూడా ఒకసారి పరిచయం చేస్తా. అసలు మా అత్తయ్యతోనే తీయాలి,
లోపల పెడదాం, లోపల ఏడ పెడదాం.
కాకపోతే మిస్ అయింది. ఓకే అండి, thank you so much, bye bye.